పెద్దలు జూపల్లి కృష్ణారావు కూడా ఒక మాట అన్నారు, కోన్ పుస్తాయి కొల్లాపూర్ అనేటువంటి ఆ మాటని ఒకసారి జ్ఞాపకం చేసుకుంటూ ఇప్పటికి కూడా కొల్లాపూర్ ప్రాంతము అన్ని రంగాల్లో ఇంకా ముందుకు పోవాల్సిన ఆవశ్యకత ఉంది, అవసరం ఉందని తెలియజేసుకుంటూ, మరి ముఖ్యంగా ఈరోజు వామపక్ష పార్టీలు మరి బలహీనపడుతున్నది మాట వాస్తవం. ఇది చాలా దురదృష్టకరం, ఎందుకంటే బాధాకరం, ఇది ప్రమాదకరం కూడా. భవిష్యత్తులో వామపక్షాలు బలహీనపడితే ఇక్కడ ఉన్నటువంటి పేదలకు పెను ప్రమాదం జరుగుతుంది. కనుక వామపక్ష ఉద్యమాల్ని బలోపేతం చేసుకోవాల్సిన బాధ్యత మరి ప్రజాస్వామ్యవాదులందరికీ, మరి ప్రజాస్వామ్యాన్ని కాంక్షించే మనందరి మీదే ఉందని తెలియజేసుకుంటూ, భవిష్యత్తులో ముఖ్యంగా విద్యార్థి కానీ యువజన స్థాయిలో ఈ ఉద్యమాల్ని, ఈ యొక్క సంఘాన్ని బలోపేతం చేయాలని నేను భావిస్తున్నాను. ఎందుకంటే విద్యార్థి దశలో మనకు ఆ భావజాలం వస్తే తప్పకుండా అది ముందుకెళ్తుంది. అదేవిధంగా యూత్ కూడా ఈ భావజాలం పట్ల మరి తెలుసుకొని ఆకర్షితులైతే తప్పకుండా మనం ఒక కమ్యూనిస్ట్ సిద్ధాంతాలను ముందుకు తీసుకుపోయే అవకాశం ఉంటుందని తెలియజేసుకుంటూ, మరి ప్రపంచంలో ఈరోజు 4 దేశాల్లోనే ఈ యొక్క కమ్యూనిజం ఉండొచ్చు, కానీ ప్రతి మనిషిలో కూడా కమ్యూనిజం భావజాలం ఉంటుంది. కానీ దయచేసి మనం అర్థం ఎస్ఎఫ్ఐలో ఒక విద్యార్థి సంఘంలో పనిచేసినటువంటి ఆ భావజాలం కలిగిన వ్యక్తిగా ఈ ప్రాంతానికి కొత్తగా వచ్చినప్పుడు మరి అప్పుడు స్వర్గీయ మనకు వీరన్న గౌడ్ గారు నన్ను సార్ దగ్గర తీసుకెళ్ళి, సార్ ఇక్కడ హాస్పిటల్ పెడుతున్నామంటే మీరు తప్పకుండా ఈ ప్రాంత ప్రజలకు సేవ చేయండి, ఇది మారుమూల ప్రాంతము, చాలా వెనుకబడిన ప్రాంతం, ఇది మీ చేతనైన సేవ చేయమని చెప్పినప్పుడు ఆయన ఆశీస్సులతో ప్రోత్సాహంతో నేను ఇక్కడ ఒక ప్రైవేట్ ఆసుపత్రిని ఏర్పాటు చేసి మరి ఇక్కడ ఉన్నంత వరకు పేద ప్రజలకు సాధ్యమైనంత వరకు సేవలు చేసిన విషయం మీకు అందరికీ తెలిసిందే. ఆ రోజు మరి నేను కట్టుబడులతో కొల్లాపూర్కు రావాలి, కట్టుబడులతోనే ఇక్కడ నుంచి వెళ్ళిపోవాలనే సంకల్పంతో ఇక్కడ వచ్చి పనిచేసిన విషయాన్ని కూడా మీకు తెలియజేసుకుంటూ, ఎందుకంటే అప్పుడు 98లో నక్సల్స్ ఉద్యమం పెద్ద ఎత్తున ఈ ప్రాంతంలో జరుగుతూ ఉంది. ఒక డాక్టర్, కొత్త డాక్టర్ ఈ ప్రాంతానికి రావాలంటే భయపడే పరిస్థితి. అటువంటి పరిస్థితుల్లో కూడా నాకు ఇక్కడికి వచ్చిన కొత్తలో మరి కామ్రేడ్ వీళ్ళంతా కూడా ఈ సోదరులందరూ నాకు సహకరించేసి, ముఖ్యంగా సిపిఐ పార్టీ మా రామకృష్ణ గారు కానీ, ఎందుకంటే వాళ్ళతో పాటు చాలా కార్యక్రమాలకు పాల్గొన్న సిపిఎం పార్టీతో కూడా నాకు అనుబంధం ఉంది. మరి ఏదేమైనా కానీ మరి ఈ ప్రాంతంలో నిజంగా నాతో పాటు నేను ఎప్పుడు అనుకుంటుంటా, మన దురదృష్టమేమో 1985లో కొత్త వెంకటేశ్వర గారితో పోటీ పడినప్పుడు 2500 ఓట్లతో సార్ ఓడిపోయినారు. మరి అదేవిధంగా 89లో పోటీ చేసినప్పుడు కొత్త రామచంద్ర గారి మీద 9200 ఓట్లతో ఓడిపోవడం నిజంగా మరి దురదృష్టం, మనం చేసుకున్న దురదృష్టము. ఎందుకంటే మన తలాపునే కృష్ణమ్మ అపారమైన సహజ వనరున్నటువంటి కొల్లాపూర్లో మరి సురవరం సుధాకర్ రెడ్డి గారు ఆ రోజు గెలిచింటే ఈ ప్రాంతం కూడా ఎంతో అభివృద్ధి చెందిందని నేను భావిస్తున్నాను. ఎందుకు చెప్తున్నంటే ఈ విషయము,